శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు ఏప్రిల్ నెలలో ధూపాటి తిరుమలాచార్యులు గారు ననుగాచు భారము నీదే అంటే అనేటువంటి అంశం నుండి ఈరోజు కొన్ని పద్య రచనలు తెలుసుకుందాం. సాయిరామ్. శ్రీ నారాయణ తత్వ సంజనిత శ్రీ నారాయణ తత్వ సంజనిత ఓ శ్రీ సత్యసాయేశ్వరా, మీ నామామృతపానమతయగుసున్ మీ పాదపద్మంబులన్నా చిత్తమనారతంబుకడు హాయిన్ సుప్తినందంగని. మీ పాదపద్మంబులందు యా చిత్తమనారతంబుగడు హాయిన్ సుప్తినందగన్ ఇమ్మో నాథా, తవ దాస దాసుడను తవ దాస దాసుడను భవోన్మత్తుడన్ బాలుడన్ తవ దాసానుదాసుడను భావోన్మత్తుడన్ బాలుడన్. అది శ్రీపాద సన్నిధి హాయి, అది శ్రీపాద సన్నిధి హాయి నిత్యమనుభవించుచునుండగా అట్టి నీదు మాయ ఎడబాటు కలిగించె మానకు నాటి నుండియే. అట్టి నీదు మాయ ఎడబాటు కలిగించె మనకు నాటి నుండియే. నేను ప్రకృతి దాసుండనైతి. ఘోర సంసారవార్ధిలో కులద్రోసి, ఘోర సంసారవార్ధిలో కులద్రోసి, దేహమే నేను దేహమే నేను నాది ఈ దృశ్య సమితి అనెడుగు. అజ్ఞాన భావము అధికరింపజేసి, అజ్ఞాన భావము అధికరింపజేసి ఆనందించు నన్ను నీ దాసి మాయా, ఆనందించు నన్ను నీ దాసి మాయా. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.